భారీ మెజారిటీతో తనను గెలిపించిన నియోజకవర్గం ప్రజలకు జవాబుదారుగా ఉంటానని MLA Arani Srinivasulu వెల్లడించారు. తన గెలుపు ప్రజా గెలుపని ఆయన మరొకసారి అన్నారు. గేట్ విద్యా సంస్థల అధినేత జనసేన Tirupati పరిశీలకులు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన సభ జరిగింది. ఆదివారం మధ్యాహ్నం గేట్ విద్యా సంస్థల ఆడిటోరియంలో జరిగిన సన్మాన సభకు అపుస్మా, అప్సా ప్రతినిధి వర్గం పాల్గొంది. Tirupati ప్రజలు తన పట్ల చూపిన ప్రేమాభిమానాలకు జీవితాంతం రుణపడి ఉంటానని MLA Arani Srinivasulu మాట్లాడుతూ అన్నారు. ఉద్యోగులు, ముఖ్యంగా ఉపాధ్యాయులు తన గెలుపులో కీలక పాత్ర పోషించారని ఆయన చెప్పారు. టీచర్ల పట్ల గత ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించిందని ఆయన చెప్పారు. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలనివ్వనన్న పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడంలో ఆయన భాగస్వాములయ్యారని ఎమ్మెల్యే తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆలోచన విధానం, చంద్రబాబు నాయుడు అనుభవం, నరేంద్ర మోదీ సహకారంతో Tirupati నియోజకవర్గాన్ని దశలవారీ అభివృద్ధి చేస్తానని ఆయన పునరుద్ఘాటించారు. చంద్రబాబు నాయుడు ప్రక్షాళన టీటీడీ నుంచే ప్రారంభించారని, ఇకపై సుపరిపాలనను ప్రజలు చూస్తారని ఆయన చెప్పారు. పవన్ కళ్యాణ్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రమ్మని పిలిస్తే తాను రాజకీయాల్లోకి అడుగుపెట్టినట్లు జనసేన పరిశీలకులు, గేట్ విద్యా సంస్థల అధినేత వెంకటేశ్వరరావు తెలిపారు. MLA Arani Srinivasulu అత్యధిక మెజారిటీతో గెలుస్తారన్న నమ్మకం మొదటి నుంచి ఉన్నదని, అదే నిజమైందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో అపుస్మా అధ్యక్షులు వెంకటరమణారెడ్డి, రాజగోపాల్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, ఎస్ఎం భాష, భాస్కర్ రాజు, అప్సా అధ్యక్షులు శ్రీనివాసరాజు, ఆర్గనైజింగ్ సెక్రటరీ రమేష్, కమ్మ సంఘం నాయకులు పురందర్ నాయుడు, జయరాం ప్రసాద్, ఏపీ నాయుడు, రామచంద్ర నాయుడు, బుజ్జిబాబు నాయుడు, ఎన్వీఎస్ శాస్త్రి, శేఖర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. Tirupati పుణ్యక్షేత్రంలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోదీ గారి దయతో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం మనస్ఫూర్తిగా కూడా అందరినీ చేతులెత్తి అభినందన నమస్కరిస్తున్నాను. ఈ పుణ్యక్షేత్రంలో ఒక ప్రజాప్రతినిధిగా కావడం చాలా పుణ్యం చేసుకున్న వాళ్ళకే దక్కుతుందనే ఒక నమ్మకంతో ఇక్కడ ఎమ్మెల్యే కావడం కూడా జరిగిందనేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా తెలుసు, ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సహకరించడం జరిగింది.
ఈ Tirupati పట్టణంలో ఇంతవరకు కానీ ఎప్పుడు రాని మెజారిటీ స్వర్గీయ ఎన్టీ రామారావు నిలిచారు, మెగాస్టార్ చిరంజీవి గారు నిలిచారు, ఇంకా ఎంతోమంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ గెలుపొందడం జరిగింది.
ఉమ్మడి కూటమికి అత్యంత మెజారిటీ ఇచ్చి ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో విజయాన్ని ఇచ్చిన ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాము. అదేవిధంగా Tirupati లో ఈరోజు ఆరణి శ్రీనివాసులు గారు, నేను గతంలోనే చెప్పాను, ఎన్నికల కౌంటింగ్ ముందుగానే చెప్పాను, నలభై నుంచి నలభై ఐదు వేల ఓట్లు మెజారిటీతో గెలుస్తున్నారనేసి అనేసి అని. అదే నేను చెప్పింది ఏదైతే చెప్పానో అదేవిధంగా అరవై వేల పైచిలుకు మెజారిటీతో గెలిచిన శ్రీ ఆరణి శ్రీనివాసులు గారికి Tirupati ప్రజలందరి తరపున, అదేవిధంగా జనసేన నాయకుల తరపున కృత కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మనము రాష్ట్ర ప్రజలు ఇచ్చిన ఇంత పెద్ద బాధ్యతని సక్రమంగా తీసుకొని ప్రజలందరికీ ఉపయోగపడుతూ, ప్రజలకు సేవ చేస్తూ, ఎక్కడ ఏ చిన్న పొరపాట్లు కూడా లేకుండా ఈ రాష్ట్ర ప్రజల కోసం అనునిత్యం కష్టపడి పనిచేస్తామని జన సైనికులుగా చెప్తున్నాను.
అనుకూలమైన ఫలితాలు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Tirupati నియోజకవర్గంకి వస్తే శ్రీ ఆరణి శ్రీనివాసులు గారు గెలుపుకి జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు అత్యంత శ్రమతో, క్రమశిక్షణతో వర్క్ చేసి Tirupati చరిత్రలోనే అత్యధిక మెజారిటీని Tirupati ప్రజలు ఆరణి శ్రీనివాసులు గారికి ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ క్రెడిట్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నరేంద్ర మోడీ నాయకత్వానికి చెందుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు ఒకే లక్ష్యం, Tirupati మిగతా సిటీ లాగా కాదు, ఇది అత్యంత పవిత్రమైన సిటీ, Tirupati పవిత్రతను కాపాడాలి అనే జనసేనకి ఇక్కడ సీట్ తీసుకోవడం జరిగింది. సో Tirupati పవిత్రతను కాపాడుతూ Tirupati అభివృద్ధికి ఆరణి శ్రీనివాసులు గారు ఖచ్చితంగా కృషి చేస్తారని మేమందరం కూడా నమ్ముతూ ఉన్నాము.